బీజేపీ పాలనలో దేశం ప్రమాదంలో పడిందని, అందులో ముస్లింలు ముందు వరుసలో ఉన్నారని కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు చిలక విజయ్ కుమార్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ జిల్లా నగర అధ్యక్షులుగా జబీ సయ్యద్ అస్గర్ నియమితులయ్యారు. ఈ మేరకు విజయ్ కుమార్ నూతన అధ్యక్షులకు నియామక పత్రాలు అందజేసి మాట్లాడారు. త్వరలో వక్ఫ్ బోర్డు చట్ట సవరణ మైనార్టీ విభాగ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పారు.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ,
జిందాబాద్ షర్మిల గారి నాయకత్వం, జిందాబాద్.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. జబీ సార్ సామ్నా జరా.
జబీ నువ్వు కూడా చూపించు. ఓకే. ఎన్డీఏ కూటమి పాలన వల్ల దేశం చాలా ప్రమాదంలో పడింది. ఈ ప్రమాదంలో మొదటి వరుసలో ముస్లింలు ఉన్నారు, రెండో వరుసలో క్రిస్టియన్లు ఉంటారు, మూడో వరుసలో దళితులు ఉంటారు. ఆ తర్వాత బీసీలు, వెనుకబడిన వర్గాలు కూడా ఇందులో ఉంటారు. ఏం సందేహం అవసరం లేదు. ఏదైతే ఈ రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ దొంగలయ్యి ప్రజల్ని వెర్రిబాగులోళ్ళని చేస్తా ఉన్నారు. ఎంత విచిత్రం! టీడీపీ ఏమో పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లుల గురించి చర్చలు జరపాలి. అసలు మీ మొఖాలకి చర్చలు ఎవడన్నా పిలిచేవాడు ఉన్నాడా మిమ్మల్ని? వైసీపీ ఏమో పార్లమెంట్లో మద్దతు ఇవ్వదంట, రాజ్యసభలో మద్దతు తెలుపుద్దంట. సిగ్గుండాల? పదవులు వస్తుంటాయి పోతుంటాయి. రాజకీయాలు పదవుల కోసం కాదు, ప్రజలకు మేలు చేయడం కోసం. రాజకీయాలు అనేది ఒక ప్యాషన్, కానీ ఈనాడు రాజకీయాలు అనేది ఒక ముఠాకోరు తగాదల్లాగా, ఒక ఆధిపత్య పోరులాగా, వందల వేలు కోట్లు సంపాదించుకునే ఒక కర్మాగారంలాగా ఈనాడు కూటమి ప్రభుత్వం.
ఇవాళ నాకు గుంటూరు జిల్లా మైనార్టీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా అనౌన్స్మెంట్ చే ఇవాళ గుంటూరు జిల్లా మైనార్టీ అధ్యక్షులుగా నాకు ఈ అవకాశం కలిగించిన షర్మిలా రెడ్డి గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు చిల్కా విజయ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు ఈ ముఖ్య కార్యక్రమానికి వచ్చినందుకు పత్రికా మిత్రులకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నేను ఇవాళ వక్ఫ్ బోర్డు గురించి ఒకే మాట చెప్పగలుగుతాను. కాంగ్రెస్ పార్టీ మైనార్టీల విషయంలో ఎప్పటి నుంచి కూడా ఒకే స్టాండింగ్ ఉంది. వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ మీరు చూస్తూనే ఉన్నారు. రంజాన్ నెలలో ఇఫ్తార్ విందు ఇచ్చి వీపు మీద వెనకాల కత్తి పొడిచినట్టు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి వక్ఫ్ బోర్డు బిల్లుకి మద్దతు పలికారు. ఒక పక్కన పార్లమెంట్లో లోక్సభలో క్యాండిడేట్ని పెట్టకుండా మనం వ్యతిరేకిస్తున్నామని వైసీపీ చెప్పి, రాజ్యసభలో ఎలాగైనా పాస్ అయిద్దని చెప్పి ఒక నలుగురు ముగ్గురు మెంబర్లు ఉన్నారు కాబట్టి అక్కడ మనం సపోర్ట్ చేసాం, రిజెక్ట్ చేసామని చెప్పి వైసీపీ చెప్పుకుంటున్నారు. ఇద్దరు కూడా మైనార్టీ ముస్లింలకు ఒక దొంగలాగా మనకు సపోర్ట్ చేయడం చేసిన.